సౌత్ ఇండియన్ టిఫిన్స్ చేయగల 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన చెఫ్లు కావాలి. హోటల్ 1977.
మిల్కీ బ్యూటీ తమన్నా చిక్కుల్లో పడింది. నిబంధనలకు విరుద్ధంగా ఐపీఎల్ 2023 మ్యాచ్లను ఫెయిర్ ప్లే యాప్లో స్ట్రీమింగ్ చేసినందుకు గాను మహారాష్ట్ర సైబర్ క్రైమ్ పోలీసులు ఆమెకు నోటీసులు పంపించారు. ఈ నెల 29న విచారణకు హాజరు కావాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. తమన్నా చేసిన పనికి తమకు కోట్లలో నష్టం వాటిల్లిందంటూ ప్రసార హక్కులు కలిగిన వయాకామ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలోనే మహారాష్ట్ర సైబర్ క్రైమ్ పోలీసులు తమన్నాకు నోటీసులు జారీ చేసింది. ఐపీఎల్ డిజిటల్ ప్రసార హక్కులను వయాకామ్ సొంతం చేసుకుంది. ఈ సంస్థ ఫిర్యాదుతో Maharashtra cyber cell fair play యాప్పై FIR నమోదు చేసింది. ఈ విషయంపై మరింత దర్యాప్తు చేసేందుకే తమన్నాను విచారించడానికి సమన్లు పంపింది. తమన్నా ఫెయిర్ ప్లేను ప్రమోట్ చేసిందని, అందుకే ఆమెను సాక్షిగా విచారణకు పిలిపించినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే తమన్నా ఈ నెల 29న Maharashtra cyber security, cyber crime investigation కోసం నోడల్ ఏజెన్సీ అధికారుల ముందు హాజరు కావాల్సి ఉంటుంది. మరోవైపు ఇదే కేసులో సీనియర్ నటుడు సంజయ్ దత్కి కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 23న విచారణకు హాజరు కావాల్సి ఉండే, కానీ ఆయన గైర్హాజరయ్యారు. ఆ రోజు తాను ముంబైలో లేనని పేర్కొన్నారు. తన వాంగ్మూలాన్ని నమోదు చేసేందుకు మరో తేదీని సూచించాలని పోలీసులను కోరారు. ఫెయిర్ ప్లే యాప్పై గతంలోనూ మనీ లాండరింగ్ కేసు నమోదైంది. ఈ app Mahadev online gaming and betting అప్లికేషన్కు అనుబంధం. ఆన్లైన్ బెట్టింగ్ ముసుగులో మనీ లాండరింగ్కి పాల్పడినట్లు ఈడీ గుర్తించి ఆ సంస్థపై కేసు నమోదు చేసింది. ఈ యాప్లో ఐపీఎల్ మ్యాచ్లను ప్రసారం చేయడానికి అధికారికంగా ఎలాంటి బ్రాడ్కాస్టింగ్ హక్కులు లేవు. అయినప్పటికీ గతేడాది నిబంధనలకు విరుద్ధంగా కొన్ని ఐపీఎల్ మ్యాచ్లను స్ట్రీమింగ్ చేశారు. వాటిని చూడాలంటూ తమన్నా, సంజయ్ దత్, జాక్వెలిన్ ఫెర్నాండెస్ లాంటి అగ్రతారలు ప్రచారం చేశారు. ఫలితంగా వయాకామ్కు కోట్లలో నష్టం రావడంతో ఆ సంస్థ పోలీసులను ఆశ్రయించింది. టాలీవుడ్ నుండి బాలీవుడ్ వరకు మంచి క్రేజ్ ఉన్న బ్యూటీ తమన్నా భాటియా తెలుగు ఇండస్ట్రీలో గ్లామర్ పాత్రలకు ఓకే చెప్పి ప్రస్తుతం బాలీవుడ్లో సినిమాలు చేస్తూ ఇటు తెలుగు, తమిళ్ సినిమాలను కూడా మడత పెట్టేస్తోంది. ఈ మిల్క్ బ్యూటీ అలాగే కొన్ని యాడ్స్ కూడా చేస్తోంది. ఇవి చాలవన్నట్లు కొన్ని online gaming and betting apps కూడా ప్రమోట్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తోంది. ఇప్పుడు ఆమె చిక్కుల్లో పడింది. ఓ బెట్టింగ్ యాప్లో ఐపీఎల్ మ్యాచ్లు చూడాలంటూ వీక్షకులను ప్రమోట్ చేసింది. ఇదే ఆమెను చిక్కుల్లో పడేసింది. ఇక ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన ఆమె అభిమానులు ఆందోళన చెందుతున్నారు. మరి ఈ కేసు నుండి తమన్నా ఎలా బయటపడుతుందో చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.